42% రిజర్వేషన్ ఇవ్వకుంటే బీసీలకు నష్టం, ఆ తరువాత పార్టీలకు జరుగుతుంది నష్టం అంటున్నారు బీసీ సంఘాల నేతలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు చట్టపరంగా 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తే ఇందిరా పార్క్ దగ్గర న్యాయ సాధన దీక్షకు దిగారు బీసీ నేతలంతా. ప్రభుత్వం పార్టీ పరంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామంటే యుద్ధమే అంటున్నారు R. Krishnaiah.
సోమవారం తెలంగాణ కేబినెట్ సమావేశం కానుంది. స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ జరగనుంది. రిజర్వేషన్ల అంశం కోర్టులో ఉండడంతో స్థానిక సంస్థలకు ఎలా వెళ్లాలన్న విషయంపై కేబినెట్లో చర్చ జరగనుంది. అయితే రిజర్వేషన్ల విషయంలో కోర్టు పరంగా చిక్కులు ఎదురైతే ఎలా ఎన్నికలకు వెళ్లాలన్న అంశంపై చర్చించనున్నారు మంత్రులు. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు చట్ట ప్రకారం కల్పించాలంటూ ఇందిరా పార్కు దగ్గర బీసీ న్యాయ సాధన దీక్షకు దిగారు బలహీన వర్గాల నేతలు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు మాజీ గవర్నర్ దత్తాత్రేయ.
ఈ యొక్క రిజర్వేషన్లు 42 రిజర్వేషన్లు అమలయ్యే వరకు మన దీక్ష కొనసాగాల్సిందే, మన ఉద్యమం కొనసాగాల్సిందే, మనం ప్రజల్లో ముందుకు వెళ్ళాల్సిందే. ఎందుకంటే ప్రజా ఉద్యమం అనేది చాలా ముఖ్యం. ప్రజా ఉద్యమం లేకుండా ప్రజల మీద వచ్చేటువంటి ఒక ఆలోచన వల్ల ప్రభుత్వాల్లో కానీ అనేకమైన వర్గాలు కానీ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది.
పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామన్న ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలన్నారు బీసీ సంఘం జాతీయ నేత R. Krishnaiah.
Party పరంగా ఇస్తే రాష్ట్రంలో యుద్ధమే జరుగుతుంది. ఏం తమాషా ఉందా? బీసీలు అంటే లెక్కలేని తనమా? ఏ విధంగా రాజ్యాంగ వ్యవస్థలన్నీ బీసీలను చిన్న చూపు చూస్తుంటే ఎట్టుకుంటాం? అరే లెక్కలు లేనటువంటి అగ్రకులాలకు 10% ఇచ్చినావు, సర్వే లేదు, కమిషన్ లేవు, లెక్కలు లేవు. ఇట్లా ఒక వాళ్ళు 7-8% ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. జనాభా 10 ఉన్నా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. వాళ్ళకి 10% ఇస్తావు. మా లెక్కలు ఉన్నాయి, ఎలిజిబుల్ ఉన్నారు, రిజర్వేషన్ల సిద్ధాంతానికి లోబడి ఉన్నాము. మాకే విధంగా నువ్వు తక్కువ 57% జనాభా ఉంటే 42 ఇచ్చావు. ఇంకా దాన్ని కూడా తగ్గించి 20%కి ఇస్తా అంటే ఊరుకుంటావా? తడాకా చూపెడతాం, ఒక్కొక్కరు ఊళ్ళకు రాకడ కాదు, రాష్ట్రంలో యుద్ధం జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తాను.
స్థానిక సంస్థల ఎన్నికలు అర్జెంటుగా నిర్వహించాల్సిన అవసరమేమీ లేదన్నారు బీసీ నేతలు.
ఆ మహారాష్ట్రలో ఇట్లాంటి వివాదం వస్తే 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి, కర్ణాటకలో 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి, అదేవిధంగా మా మధ్యప్రదేశ్లో వాయిదా 3 ఏళ్ళు పడ్డాయి. ప్రతి రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్లో, ఒరిస్సాలో ఇట్లాంటి వివాదాలు, న్యాయపరమైన వివాదాలు వచ్చినప్పుడు వాయిదాలు ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు వాయిదా పడ్డాయి. మనైతే 1 year అయింది, ఏం కుప్పలు అటకపోతున్నాయా?
బీసీల్లో రాజకీయ చైతన్యం రావాలన్నారు బీఆర్ఎస్ నేత ఎల్ రమణ.
జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ 51% వస్తే వాళ్ళు ఇవాళ ఎంపిక కాగలిగిండ్రు. అంటే 53% ఉన్నటువంటి జనాభా మనకు మనముగా ఓట్లేసుకున్నట్టయితే ఏ అసెంబ్లీ కానీ ఏ లోకసభ కానీ ఏ సీటు కానీ పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ చైతన్యం లేని సమాజం వల్ల, అవగాహన లేనటువంటి కార్యక్రమాల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు చట్టపరంగా మాత్రమే ఇవ్వాలన్న ఏకైక డిమాండ్తో పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు బీసీ సంఘాల నేతలు.